చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము పదమూడవ వాక్యం. సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానికి అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా వచ్చెను. ఈ సందర్భం మనందరికీ తెలిసిన సందర్భం. ఎవరికి ఎవరికి మధ్యలో జరిగింది? దేవునికి అలాగనే సమూయేలునకు మధ్యలో జరిగిన సందర్భం ఇది. ఈ సమూయేలు దేవుని దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎలా ఉన్నాడట దేవుని దగ్గర? అరే, సౌలుకి దేవుడు దే సింహాసనం ఇస్తే, రాజరికాన్ని ఇస్తే సరిగ్గా చేయట్లేదు, దేవునికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాడు, దేవుడు మాట వినకుండా, దేవునికి అనుకూలంగా పనిచేయకుండా, అరే దేవునికి విరోధంగా పనిచేస్తూ ఉన్నాడు, అనవసరంగా ఎందుకు దేవుడు సౌలుని ఇలాగ చేశారనేసి ఈ రీతిలో సమూయేలు దేవునికి ప్రార్థన చేస్తూ ఎక్కువగా బాధపడుతూ ఉన్నాడు. ఒక రోజున దేవుడు సమూయేలు దగ్గరికి వచ్చాడు. సమూయేలు, నువ్వు ఎందుకు సౌలు గురించి మాట్లాడదా ఎలా బాధపడతా ఉన్నావు? ఎన్నాళ్ళు ఇంకా ఎలా బాధపడుతూ ఉంటావు నువ్వు? లేగు, నువ్వు లేచి తైలపు కొమ్మును తీసుకుని యెష్షయి యొద్దకెళ్ళు. ఆ ఇంట్లో ఉన్న కుమారులలో ఒక కుమారుని నేను రాజుగా ఎన్నుకున్నాను అని అన్నాడు. అప్పుడు సమూయేలు అంటాడు కదా, అయ్యా ఇప్పుడు కానీ ఈ రాజు కాకుండా ఇంకొక రాజుని మరి ఎన్నుకున్నట్లు, నేను అభిషేకం మరలా చేస్తున్నట్లు ఈ సౌలు రాజుకు తెలిసిందంటే ఖచ్చితంగా నన్ను చంపేస్తాడయ్యా అన్నాడు సమూయేలు. అప్పుడు దేవుడు అన్నాడు, ఓ పంచే ఒక దూడను తీసుకో, దూడను తీసుకుని యెహోవాకు బలి అర్పణిస్తున్నట్లుగా నువ్వు మరి యెషయా యొద్దకు వచ్చే, నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని దేవుడు చెప్పాడు. అన్నట్లుగానే ఒక దూడను తీసుకున్నాడు, యెషయా దగ్గరికి నడిపించుకుంటూ వచ్చేసాడు. అక్కడికి వచ్చిన తర్వాత యెషయా దగ్గర, అయ్యా మీ కుమారులలో ఒక వ్యక్తిని రాజుగా చేయడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు, ఒకసారి తీసుకురండి అని అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొచ్చాడు. అలా తీసుకొస్తే ఇతడు కాదు ఇతడు కాదని దేవుడు చెప్పాడు. అయితే లాస్ట్ దావీదు వచ్చాడు, ఇతడే అని దేవుడు చెప్పాడు. అప్పుడు ఆ దావీదుని మరి తైలం పోసి అభిషేకించి రాజుగా ఏమండి అక్కడి నుండి సమూయేలు మరలా వచ్చేసాడు. అయితే అలాగున అభిషేకించినప్పుడు యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగి వచ్చాడు. అయితే వాక్యం అంతటిలో నుండి మనం తీసుకుంటున్న పదం ఏంటనంటే అభిషేకము అనే పదాన్ని మనం తీసుకుంటా ఉన్నాం.
ఈ అభిషేకం గురించి మనం మాట్లాడుకోవాలంటే మూడు మాటలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. మొదటి మాట అభిషేకం అంటే ఏంటి అనేది మనం మాట్లాడుకోవచ్చు. నిజమే కదా, అభిషేకం అంటే ఏంటి అనేది మనం ఆలోచన చేస్తే అభిషేకం అంటే ఏంటో మనకు తెలియాలంటే మొదట అభిషేకం యొక్క స్థానం ఏంటో మనకు తెలియాలి. అంటే అభిషేకం యొక్క స్థానం ఏంటి? ఇప్పుడు సాధారణంగా మనం ఆలోచన చేస్తే బైబిల్లో అనేక వాక్యాలు అభిషేకం గురించి తెలుస్తాయి కదా. అందులో ఒక వాక్యం యేసు ప్రభు గురించి వ్రాయబడిన వాక్యం అపోస్తుల కార్యాల్లో పదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వాక్యంలో మనకు కనిపిస్తుంది. అది ఏదనగా, దేవుడు నజరేయుడైన యేసుని పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అనే పదాన్ని మనం అక్కడ చూస్తాం. మనం తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు క్రీస్తుని ఎలాగ అభిషేకించారట? పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ. అంటే పరిశుద్ధాత్మను యేసు ప్రభుకి ఇవ్వాలి, దేవుని యొక్క శక్తిని యేసు ప్రభుకి ఇవ్వాలి అని దేవుడు ఆలోచించి అభిషేకించి అభిషేకము ద్వారా పరిశుద్ధాత్మను శక్తిని దేవుడు తన కుమారుడైన యేసునకు ఇచ్చారు. అదేంటి, డైరెక్ట్గా ఇచ్చేయచ్చు కదా, పరిశుద్ధాత్మను డైరెక్ట్గా ఇచ్చేయచ్చు కదా ఆయన శక్తిని? కాదు, దేవునికి ఒక నియమం ఉన్నది. ఏదైనా ఒక వ్యక్తికి దేవుడు ఇవ్వాలంటే అది అభిషేకం ద్వారా ఇవ్వాలి అనే ఒక నియమం దేవునికి ఉంది. కాబట్టే ఇక్కడ మనం గ్రహించినట్లయితే అభిషేకించారు రైటే, పరిశుద్ధాత్మను ఇవ్వడానికి అభిషేకించారు. దేవుని శక్తినిచ్చారు రైటే, అయితే దేవుని శక్తిని ఇవ్వడానికి అభిషేకించారు. అంటే ఈ అభిషేకము దేవుడు ఒక వ్యక్తికి ఒకటి ఇవ్వాలి అని అంటే ఈ అభిషేకాన్ని వాడుతూ ఉన్నారు. ఇది అభిషేకం యొక్క స్థానం. ఇప్పుడు దావీదు గురించి కూడా మనం ఆలోచన చేస్తే దావీదు ఎలాగున అభిషేకింపబడ్డాడు? రాజుగా. అంటే రాజరికము, రాజు అనే అధికారాన్ని దావీదునకు ఇవ్వడానికి దేవుడు నెత్తి మీద తైలం పోసి అభిషేకించారు. అంటే రాజరికము, రాజుని అధికారము దావీదుకి ఇవ్వాలంటే దేన్ని వాడారు దేవుడు? అభిషేకాన్ని వాడారు. అంటే అభిషేకం యొక్క స్థానం అది. ఇంకా మనం చూస్తే చాలా కనిపిస్తాయి, ఒకటి కాదు రెండు కాదు చాలా వాక్యాలు కనిపిస్తాయి. వరాల గురించి కూడా మనం ఆలోచన చేసినప్పుడు మరి మొదటి తిమోతి నాలుగు పద్నాలుగులో మనకు కనిపిస్తుంది. మరి హస్త నిక్షేపణ ద్వారా నీకు కలిగిన వరాలు అనే పదాన్ని కూడా మనం అక్కడ చూస్తాం. మనం అక్కడ కూడా మరి హస్త నిక్షేపణ ద్వారా వరాలు తిమోతికి కలిగాయి. పౌలు గారు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ సందర్భం అన్నమాట అండి. అంటే ఒక వ్యక్తికి దేవుడు వరాలు ఇవ్వాలంటే ఎలాగిస్తూ ఉన్నారట? హస్త నిక్షేపణ అంటే అభిషేకం.
అంటే అభిషేకం ద్వారా వరాలు ఇస్తాడు ఆయన, అభిషేకం ద్వారా ఆయన ఆత్మనిస్తాడు, అభిషేకం ద్వారా ఆయన శక్తినిస్తాడు, అభిషేకం ద్వారా రాజరికం ఇస్తాడు, రాజు అనే అధికారం ఇస్తాడు. అంటే ఏదైనా దేవుడు ఒకటి మనకి ఇవ్వాలి అని అంటే అప్పుడు అభిషేకాన్ని వాడి అభిషేకం ద్వారా దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఇంకా కాస్త లోతుగా మనం ప్రయాణం చేస్తే, ఇప్పుడు సేవకుడుగా ఉండాలంటే అభిషేకం అవసరం. సేవకుడు అంటే ప్రవక్త కానివ్వండి, లేకపోతే కాపరి కానివ్వండి, అపోస్తలుడు కానివ్వండి, ఉపదేశకుడు కానివ్వండి, సువార్తికుడు కానివ్వండి, ఐదు పరిచర్యలు. ఈ ఐదిటిలో ఏ వరం ఇవ్వాలన్నా, ఒక వ్యక్తిని ఆయన సేవకునిగా చేసుకోవాలన్నా మొదట ఏం కావాలి? అభిషేకం అవసరం. అంటే దేవుడు ఆయనకి సేవకునిగా చేసుకోవడానికి కూడా అభిషేకించి, అంటే ప్రత్యేకపరిచి, అప్పటిదాకా ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటాడు, కూలి పనో లేకపోతే వ్యవసాయమో లేకపోతే ఉద్యోగమో ఎన్నో చేసుకుంటాడు. ఇక మీదట నీవు ఏ పని చేయడానికి వీల్లేదు అని ప్రత్యేకపరిచేది అభిషేకం. ఇప్పుడు నువ్వు సేవకునిగా ఉండాలనేసి అభిషేకం చేసినప్పుడు ప్రతి ప్రతిష్ఠిత చేయటం కాదు అది. ప్రతిష్టత ఎప్పుడైతే జరిగిందో ప్రత్యేకపరచబడ్డాడు. అంటే ఏ పని చేయకుండా ఆ సేవ చేసేలాగున ప్రత్యేకపరచబడ్డాడు. అందుకే మనకి ఇంకా కొన్ని మాటలు కనిపిస్తాయి, నాజీరు చేయుట, లేకపోతే ఇలాగ కొన్ని కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి, వేరు చేయుట అనే పదాలు మనకు కనిపిస్తాయి బైబిల్లో. నిజమే, ఈ వాక్యాలన్నీ కూడా ఒక అర్థాన్ని మనకి ఇస్తుంది. ఏది? ప్రత్యేకపరచుట, ప్రతిష్టత చేయుట, నాజీరు చేయుట, వేరు చేయుట, ఇవన్నీ కూడా ఒకటే అర్థాన్ని ఇస్తుంది. ఒక వ్యక్తిని ఇక ఏ పని చేయకుండా దేవుని పనే చేసేలాగున ప్రత్యేకపరిచేది అభిషేకం. ఈ అభిషేకం మనం గ్రహించగలిగితే, దీని స్థానం ఏంటో గ్రహించగలిగితే అభిషేకం ఏంటో మనకు తెలుస్తుంది. ఇంకా మనం బాగా చెప్పాలంటే, ఇంకా కాస్త లోతుకి మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే, ఏదైనా ఒక స్థలం ఉందనుకోండి, శంకుస్థాపన చేస్తాం కదా. ఇప్పుడు అన్యులైతే దాన్ని ఏమంటారు? శంకుస్థాపన అంటారు. కొంతమంది మనలో దేవుని నమ్ముకున్న వారు మనమైతే మూలరాయి వేయటం అని కూడా అని అంటాం. మేమైతే మూలరాయి వేయటం అనేసి మేము అలా పలుకుతూ ఉంటాం. మూలరాయి అన్నా శంకుస్థాపన అన్నా రెండు ఒకటే. శంకంటే రాయి, స్థాపన రాతిని స్థాపించుట. మూలరాయి అని అంటే అన్ని రాయిల కన్నా మొదటి రాయి మూలరాయి, మూలరాయి వేయుట, ఏదైనా ఒకటే. అయితే ఈ శంకుస్థాపన అనేది ఎందుకు చేస్తారు స్థలానికి? ఒకసారి గ్రహించండి.
శంకుస్థాపన అనేది ఎందుకు చేస్తారు? పోనీ ఎలా చేస్తారు? ఇప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఒక ఇటుక తీసుకుని నూనె పోసి ఏమండి ఆ ఇటుకని అభిషేకించి ఆ స్థలాన్ని ఏం చేస్తారట? ప్రత్యేకపరుస్తారు. ప్రతిష్టత జరుగుద్ది అక్కడ. ప్రతిష్టత అని అంటే ప్రత్యేకం చేయటం, ప్రత్యేకపరచటం. అంటే ఈ స్థలాన్ని ఇంటుగా ఎలాగట ఇంటిగా ప్రత్యేకపరచటం, లేదా ఈ స్థలాన్ని ఒక ఆశ్రమముగా ప్రత్యేకపరచటం, లేదా ఈ స్థలాన్ని ఒక స్కూల్గా, లేకపోతే ఒక ఎంఆర్ఓ ఆఫీస్గా, లేకపోతే ఇదే స్థలాన్ని ఇంకొక దానిగా ఇలాగున దేనికో ఏమండి ప్రత్యేకపరిచి అభిషేకించి ఆ శంకుస్థాపన చేస్తారు. అంటే ఈ అభిషేకము ఒక స్థలాన్ని ఏం చేస్తుంది? ప్రత్యేకపరుస్తుంది ఇంటిగా. అంటే ఈ అభిషేకము ఒక వ్యక్తిని ఏం చేస్తుంది? దేవుని సేవకునిగా ప్రత్యేకపరుస్తుంది. ఏ పనులు చేయకుండా దేవుని సేవకునిగా ప్రత్యేకపరుస్తూ ఉంది. అంటే అభిషేకం యొక్క స్థానాన్ని మనం గ్రహించగలిగితే అభిషేకం అంటే ఏంటో మనకు తెలుస్తుంది. ఇంకా మీకు బాగా తెలియాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఏంటనంటే తప్పుగా అర్థం చేసుకోకండి, మీరు అర్థం చేసుకుంటే మీకు బాగా అర్థమవుద్ది. తాపీ మేస్త్రులు మనకి బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంటారు, ఇల్లు కడతా ఉంటారు కదా, మన మధ్యలో చాలామంది ఉంటారు. ఇప్పుడు తాపీ మేస్త్రి ఇంటికి వెళ్ళినప్పుడు ఏదైనా ఒక ఇంటి కడుతున్నాడు, ఇంటికి ఆ కట్టే కట్టే ఇంటికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి గోడ కడతా ఉన్నాడు. గోడ కట్టేటప్పుడు ఎలా కడతాడు? గోడ కట్టేటప్పుడు ఎలా కడతాడు? ఒక ఇటుక పెడతాడు. తర్వాత ఏం వేస్తాడు? సున్నం వేస్తాడు. మరలా ఇటుక పెడతాడు. మరలా ఏం వేస్తాడు? సున్నం వేస్తాడు. మరలా ఏం చేస్తాడు? మరలా ఇటుక పెడతాడు. మరలా ఏం వేస్తాడు? సున్నం వేస్తాడు. అంటే ఈ ఇటుక పైన సున్నం వేసి మరలా ఇటుక పైన మరలా సున్నం వేసి ఇలా చేస్తున్నాడంటే ఆ ఇటుకని ఈ ఇటుకని ఈ సున్నం ఏం చేస్తుంది? గట్టిగా ఉంచుతుంది. అంటే ఒక ఇటుక ఒక గోడకి అతికించాలి అంటే ఏం అవసరం? సున్నం అవసరం. సున్నం లేకుండా కట్టేస్తామంటే గోడ అని అంటే ఆ గోడ ఎలా ఉంటుంది చెప్పండి? ఇట్టే పడిపోతుంది, బిగువుగా ఉండదు, నిలబడి ఉండదు, గెంటిదే పడిపోద్ది. సున్నం వేసి కట్టిన గోడ ఎలా ఉంటుంది? గెంటితే పడిపోద్దా? పడదు. ఇప్పుడు సున్నం స్థానం ఏంటి? ఒక ఇటుకని ఆ గోడకి అంటించటం అవసరం. అక్కడ ఆ సున్నం ఒక ఇటుకని ఆ గోడకి అంటించడానికి ఆ సున్నం అవసరం. సున్నం స్థానం అది.
ఒక వరం ఉంది, నీకు ఇవ్వాలి అంటే నీకు అంటించాలి దేవుడు. అభిషేకం అవసరం. అక్కడ అక్కడ సున్న గోడ విషయంలో సున్న స్థానం ఎలాగుందో ఇక్కడ అభిషేకం ఒక వరాన్ని నీకు ఇవ్వటంలో కూడా అదే స్థానం. ఒక వరం నీకు ఇవ్వాలన్నా, ఒక రాజు అధికారం నీకు ఇవ్వాలన్నా, ఒక సంఘ పెద్ద అధికారం నీకు ఇవ్వాలన్నా, ఒక సేవకుని అధికారం నీకు ఇవ్వాలన్నా, ఏ స్థానం ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా, పరిశుద్ధాత్మని నీకు ఇవ్వాలన్నా, ఆయన శక్తిని నీకు ఇవ్వాలన్నా, ఏది ఇవ్వాలన్నా కానీ అభిషేకము అవసరం దేవునికి. దాన్ని ఉపయోగించి నిన్ను అభిషేకించి ఆయన నీకు వరాలు, ఈవులు, పరిశుద్ధాత్మను, ఆయన శక్తిని నీకు ఇస్తూ ఉన్నాడు. ఇది పరిశుద్ధాత్మ మనకు నేర్పించే బోధ. అంటే అభిషేకం అంటే ఇది. అభిషేకంలో మనం మొదటి మాట మనం మాట్లాడుకున్నాం, అభిషేకం అంటే ఏమిటి. ఇప్పుడు రెండో మాటలోకి వద్దాం. మనకు రెండో మాట ఎక్కడ కనిపిస్తుంది అని అంటే అపోస్తుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండులో మనకు కనిపిస్తుంది. మొదటిగా చూడండి, కొద్దిగా నేను క్లుప్తంగా చదువుతాను. అతని శరీరమునకు తగిలిన చేతుగుడ్డలైనను నడికట్లైనను అనే పదాన్ని మనకు కనిపిస్తుంది. అంటే ఇవన్నీ కూడా మరి రోగాలతో ఉన్న వారికి తగిలిస్తే ఆ రోగాలన్నీ పోయాయి అనేది మనకు అక్కడ కనిపిస్తుంది. మనం చదువుతాం, అనేక మార్లు చదివాం కూడా ఆ వాక్యాన్ని. ఎవరి గురించి ఇది? పౌలు గారి గురించి. అంటే పౌలు ఒక ప్రాంతంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి, అయ్యా మా ప్రాంతానికి రండి, మా ప్రాంతంలో మంచం మీద ఒక వ్యక్తి ఆ రోగం వచ్చేసి మంచం మీద పడున్నాడు, లేవట్లేదు, మీరు వచ్చి ప్రార్థన చేయండి అని అడిగాడు. పౌలు అన్నాడు, అయ్యా నేను పలానా ప్రాంతానికి వెళ్తున్నాను, నేను రావటం కుదరదు, ఓ పని చేయండి, ఇదిగో నా చేతి రుమాలు ఉంది, కర్చీఫ్, నా చేతి రుమాలు ఉంది, మీరు పట్టుకెళ్ళండి, ఆ రోగంతో ఉన్నవారికి తగిలించండి, బాగుపడతాడు అని చెప్పాడు. ఈ చేతి రుమాలు ఇచ్చాడు పౌలు, పట్టుకెళ్ళాడు. పట్టుకెళ్ళి మంచం మీద రోగంతో ఉన్న వ్యక్తికి ఈ చేతి రుమాలు ఇలాగా తాకించాడు. అలా తగలగానే ఆ రోగం పోయింది, ఆ వ్యక్తి లేచి నిలబడ్డాడు. ఇప్పుడు దీనిని బట్టి మన రెండో మాట ఏమాటనంటే, అభిషేకం ఎలా పనిచేస్తుంది? ఎలా పనిచేస్తుంది? వస్త్రాల ద్వారా పనిచేస్తుంది. అభిషేకం ఎలా పనిచేస్తుంది అనే రెండో మాటలో కచ్చీపు ద్వారా అనంటే కచ్చీపు వస్త్రం కదా, అంటే వస్త్రాల ద్వారా కూడా ఈ అభిషేకము పనిచేస్తుంది. మనకు బాగా తెలుసు, యేసు ప్రభువారు శరీరధారిగా ఉన్నప్పుడు ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు అదే ప్రాంతంలో పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావం కలిగిన ఒక స్త్రీ బాధపడుతూ అనేక మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఇంకా ఎవరి వల్ల కాలేదు, నేను ఇలాగే ఉండిపోయాను, నా రోగం పోదు అన్నప్పుడు ఎవరో ఈ ప్రాంతానికి యేసు ప్రభు వచ్చాడు, అనేక మందిని బాగు చేశాడు, నువ్వు కూడా ఎల్లు అని చెబితే ఆమె వచ్చింది యేసు ప్రభు దగ్గరికి. వచ్చేసరికి యేసు ప్రభు దగ్గర అనేక మంది చాలామంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజల దగ్గర ఎలా రావాలి యేసు ప్రభు దగ్గరికి ఆమెకి తెలియక ఆ ప్రజల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నెట్టుకుంటా గెంటుకుంటా జాగ్రత్తగా యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభు అటువైపుకు తిరిగి ఉన్నారు. అయితే వెనకాల వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును అలా పట్టుకుంది. పట్టుకోగానే ఆయనలో ఏది, ఆయన వస్త్రపు చెంగులో ఉన్న అభిషేకం ఈమెలోనికి వచ్చింది. వెంటనే ఈమెలో ఉన్న రోగం బయటకు పోయింది, ఈమెకు స్వస్థత కలిగింది. ఇప్పుడు అభిషేకం ఎలా పనిచేసింది? వస్త్రములో నుండి పనిచేసింది. అంటే వస్త్రములో నుండి అభిషేకం పనిచేస్తుంది. అభిషేకం ఎలా పనిచేస్తుంది అని అంటే మొదటిగా మనం ఏది మాట్లాడుకుంటున్నాం? వస్త్రములో నుండి పనిచేస్తుంది. ఇలాగునే మనకి అపోస్తుల కార్యాల్లో ఐదవ అధ్యాయంలో పదిహేనవ వాక్యంలో మనకు కనిపిస్తుంది. మరి పేతురు వెళ్తూ ఉంటే నీడబడి కూడా రోగులు బాగుపడ్డారు. వెళ్తూ ఉంటే పేతురు వస్తున్నాడంటే ఆ దారిలో ఎక్కడైతే నీడ పడుతుందో అక్కడ రోగులను లైన్గా పడుకోబెట్టేవారు. పేతురు అలాగ వెళ్తూ ఉంటే చాలు నీడపడగానే రోగులు బాగుపడేవారు, లేచి నిలబడేవారు. ఏది, కొన్ని సంవత్సరాల నుండి రోగం వచ్చి లేవలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి పేతురు యొక్క నీడ పడగానే లేచి నిలబడేవారు. అటువంటి కార్యములు దేవుడు జరిగింపజేసాడు. అయితే అభిషేకం ఎలా పనిచేస్తుంది? నీడ ద్వారా కూడా పనిచేస్తుంది. ఇలా మనం మాట్లాడుకుంటే ఇందులో ఇంకా కొన్ని మాటలు మనకు కనిపిస్తాయి. ఎక్కడనంటే యాకోబు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయం పద్నాలుగవ వాక్యంలో మనకు కనిపిస్తుంది. ఆయిల్ ద్వారా కూడా అభిషేకం పనిచేస్తుంది. మీలో ఎవరైనా రోగై ఉన్నారా? సంఘ పెద్దలను పిలిపించుకుని మీరు నూనె ఏమి రాసంట, నూనె రాయించి ప్రార్థన చేయించుకోండి. అంటే నూనెలో ఏముంది? యెహోవా అభిషేకము ఉంది. అందుకే మీలో చాలామంది ఆలయానికి వచ్చినప్పుడు ఆలయంలో కొబ్బరి నూనె పట్టుకొచ్చి ప్రార్థన చేయించుకుని పట్టుకెళ్తారు. మరి ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ కొబ్బరి నూనె ఏమంటే రాసుకోగానే ఆ రోగం పోతూ ఉంటుంది. ఎందుకు పోద్ది? వచ్చేటప్పుడు కొబ్బరి నూనె, వెళ్ళేటప్పుడు కొబ్బరి నూనె. ఎందుకు పోయింది? ఎందుకు పోయింది అంటే వచ్చిన తర్వాత పాస్టర్ దాని మీద చెయ్యేసి ప్రార్థన చేసాడు కదా, ప్రార్థన చేసినప్పుడు యెహోవా అభిషేకాన్ని ఆ కొబ్బరి నూనెలోనికి పంపించాడు.
ఎలాగా? ప్రార్థన చేసి స్వస్థత కలిగే ఆ అభిషేకాన్ని ఇందులోకి పంపిస్తున్నాను, లేదా దెయ్యాలు బయటకు పోయే ఆ అభిషేకాన్ని ఇందులోకి పంపిస్తున్నాను అని ఆ కొబ్బరి నూనెలోకి అభిషేకం పంపించినప్పుడు ఆ నూనె, అభిషేకించబడిన ఆ నూనె ఇంటికి పట్టుకెళ్ళి దెయ్యం పట్టిన వారికి సిలువేస్తే ఆ దెయ్యం వదిలేసి బయటకు పోతుంది. లేదా రోగం ఉన్న వారికి అది రాస్తే ఆ రోగం పోతుంది. ఎందుకు పోతుంది? కొబ్బరి నూనెలో ఉన్న అభిషేకాన్ని బట్టి, యెహోవా అభిషేకాన్ని బట్టి, పాస్టర్ని బట్టి కాదు, దేవుని అభిషేకాన్ని బట్టి. అంటే ఈ అభిషేకము ఆయిల్ ద్వారా కూడా పనిచేస్తూ ఉంది. అభిషేకం ఎలా పనిచేస్తుంది మన రెండో మాట ఇది. అభిషేకము ఎలా పనిచేస్తూ ఉంది? ఒకటి వస్త్రాల ద్వారా, రెండు ఏమండి నీడ ద్వారా, మూడు ఆయిల్ ద్వారా. ఇంకా మనం చూస్తే ఆ ఉమ్ము ద్వారా కూడా పనిచేస్తుంది. మనకి ఎక్కడ కనిపిస్తుంది ఆ మాట? మార్కు సువార్తలో ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వాక్యంలో మనకు కనిపిస్తుంది. యేసు ప్రభు దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడు, గుడ్డివాడు. అయ్యా నాకు కళ్ళు ఇవ్వండి అని అడిగాడు. అడిగితే యేసు ప్రభు ఉమ్ము వేసి, ఏటట నేల మీద ఒక ఉమ్ము వేసి దాన్ని లాగున ఏమండి మరి రుద్ది దాన్ని తీసి తన కంటికి రాశారు. యేసు ప్రభు ఉమ్ము రాస్తే కంటికి ఏమొచ్చాయి? కళ్ళు వచ్చేసాయి. ఎల్లు ఆ కోనేట్లో కడుక్కో అని అంటే ఎల్లు కడుక్కున్నాడు, కళ్ళు వచ్చేసాయి. అంటే యేసు ప్రభు ఉమ్ములో ఏముంది? ఆయన అభిషేకం ఉంది. అంటే ఉమ్ము ద్వారా కూడా అభిషేకము పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఈ పరిచర్య ఎవరు చేయట్లేదులేండి. ఎక్కువగా ఆయిల్ ద్వారా పరిచర్య చేస్తారు, లేకపోతే వస్త్రాల ద్వారా పరిచర్య చేస్తారు, ఇలా పరిచర్య చేస్తారు. కానీ ఉమ్ము ద్వారానే పరిచర్య ఎవ్వరు మొదలెట్టలేదు నాకు తెలిసి. ఎక్కడన్నా ఉంటే మరి మీరు చూస్తే నాకు కాల్ చేసి చెప్పండి. ఈ తరంలో ఇప్పుడైతే ఉమ్ము వేసి ఆ రోగాన్ని పోగొట్టిన సేవకుడు నాకైతే కనిపించట్లేదు. కానీ ఆ రోజున యేసు ప్రభు చేశాడు అలాగా. ఇంకొక పరిచర్య కూడా నాకు కనిపించలేదు ఈ తరంలో. అదే పరిచర్య తెలుసా? ఎలీసా దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. అయ్యా నా బిడ్డ చనిపోయాడు అయ్యా అని అంటే పద అని వచ్చాడు. ముందేమో గెహాజీని పంపించాడు, తన వల్ల కాలేదు. తర్వాత ఎలీసా వెళ్ళి తన ఇంట్లోనికి, తన గదిలోనికి వెళ్ళి, తన బిడ్డ ఉన్న ఆ గదిలోకి వెళ్ళి, అమ్మ మీరంతా బయటికి వెళ్ళండి అని చెప్పి తలుపేసేసి ఆ చనిపోయిన ఆ బిడ్డ మీద చేతుల పైన చేతులు పెట్టాడు, కాళ్ళ మీద కాళ్ళ మీద కాళ్ళు కాళ్ళు పెట్టాడు, కంటి మీద కళ్ళు పెట్టాడు, నోరు మీద నోరు పెట్టాడు. ఇలా పెట్టి ఆ బిడ్డ మీద పడుకుని ఉంటే ఎలీసా వెట్ట కలిగి, ఏం కలగట, వెట్ట కలిగి ఆ బాలుడు ఏమంటే బ్రతికేడు, బ్రతికి లేచి నిలబడ్డాడు.
ఈ పరిచర్య కూడా ఈ తరంలో ఎక్కడ జరగట్లేదు నాకు తెలిసి. ఎవరన్నా వచ్చి ఎలాగండి రోగమండి అంటే ఆ మనిషి మీద పడుకుంటున్నారా? లేకపోతే చనిపోయాడనంటే తీసుకొస్తే ఆ మనిషి మీద ఏమైనా పడుకుంటున్నారా? ఈ పరిచర్య కూడా ఈ తరంలో నాకు ఎక్కడ కనిపించలేదు. అయితే ఒకటి మన వాక్య ప్రకారంగా మనం చూస్తే అభిషేకం ఎలా పనిచేస్తుంది అని అంటే, మనం ఈ వాక్యాన్ని తీసుకున్నాము అని అంటే ఈ వాక్యాన్ని బట్టి శరీరం ద్వారా కూడా పనిచేస్తుంది. మరి ఎలీసా శరీరం చేతుల మీద చేతులు పెట్టాడు కదా, ఈ శరీరంలో ఉన్న ఎలీసా చేతుల్లో ఉన్న కాళ్ళల్లో ఉన్న ఈ అభిషేకము ఆ అబ్బాయిలోనికి వెళ్ళింది. అంతే, ఆ అబ్బాయి బ్రతికింపబడ్డాడు. అంటే శరీరం ద్వారా కూడా అభిషేకం పనిచేస్తూ ఉంది. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా కనిపిస్తాయి. అయితే అభిషేకం ఎలా పనిచేస్తుంది అంటే ఏమండి, ఒకటి వస్త్రాల ద్వారా, రెండవది నీడ ద్వారా, మూడవది ఆయిల్ ద్వారా, నాలుగవది ఉమ్ము ద్వారా, ఐదవది శరీరము ద్వారా. ఇప్పుడు మనం మూడో మాటలోకి వెళ్దాం. రెండు మాటలు మాట్లాడుకున్నాం. ఒకటి అభిషేకం అంటే ఏమిటి, రెండవది అభిషేకం ఎలా పనిచేస్తుంది, మూడవది కూడా మనం మాట్లాడుకోవచ్చు. చూడండి, ఆ మాట మనకి ఎక్కడ కనిపిస్తుంది అని అంటే ఆ రెండవ రాజుల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం. అక్కడ ఒక మాట రాయబడి ఉంది. ఎలీసా శైల్యములకు తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిచెను. ఈ సందర్భాన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఎలీసా చనిపోయాడు, వృద్ధాప్యంలో చనిపోయాడు. చనిపోయిన తర్వాత సమాధిలో పెట్టేశారు. సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు ఎలీసా సమాధిలో ఏముంటుంది? బాడీ ఉంటుందా? శరీరం ఉంటుందా? ఉండదు. కుళ్ళిపోయిన తర్వాత సంవత్సరానికి ఎముకలు ఉంటాయి. ఇప్పుడు సంవత్సరం తర్వాత అదే ప్రాంతంలో ఒక యుద్ధం జరుగుతూ ఉంది. ఆ యుద్ధంలో ఒక వ్యక్తి చనిపోయాడు, ముఖ్యమైన వాడు, అంటే ఒక పదవున్న వ్యక్తి అని చెప్పుకోవచ్చు, ముఖ్యమైన వాడు. అయితే సైనికులు చూసి, అరే ఈయన చనిపోయాడా, ఈయన ఇలా వదిలేస్తే బాగుండదు అనేసి యుద్ధం జరుగుతూనే ఉంది. ఈలోగా ఈ వ్యక్తిని ఎక్కడన్నా పెడితే బాగుంటుంది అనేసి ఇలా మోసుకొస్తూ ఉంటే ఎదుటిగా ఎలీసా సమాధి ఉంది. ఆ సమాధిలోకి తీసుకొచ్చి ఏమంటే ఈ వ్యక్తిని ఆ సమాధిలో పడుకోబెట్టారు. పడుకోబెట్టినప్పుడు సరిగ్గా ఎలీసా ఎముకలు ఉన్నాయి కదా, ఆ ఎముకలకి ఈ శవం తగిలింది. తగలగానే ఆ ఎముకలు ఉన్న అభిషేకం ఈ శవంలోకి వచ్చింది. ఈ శవం లేచి నిలబడ్డాడు, బ్రతికింపబడ్డాడు. అంటే దీనిని బట్టి అభిషేకం ఎన్నాళ్ళు ఉంటుంది అనేది మన మూడో వాక్యం మనం మాట్లాడుకుంటే, ఎన్నాళ్ళు ఉంటుంది? మనిషి బ్రతికేంత వరకు ఉంటుంది. మనిషి చనిపోయినప్పటికీ ఎముకల్లో కూడా అభిషేకం ఉంటుంది. ఇది మన మూడో మాట. అభిషేకం ఎన్నాళ్ళు ఉంటుంది? ఎన్నాళ్ళు అంటే జీవితాంతకాలం ఉంటుంది. చనిపోయినప్పటికీ ఎముకల్లో కూడా అభిషేకం ఉంటుంది.
ఇంకా చెప్పాలంటే పాపం చేసినప్పటికీ కూడా అభిషేకం ఉంటుంది, పోదది. అభిషేకం వేరు, ఆత్మ వేరు. ఆత్మ వెళ్ళిపోతాడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ వెళ్ళిపోతాడు పాపం చేస్తే. అందుకే దావీదు పాపం చేసిన తర్వాత ప్రభువా నాలో ఉన్న ఆత్మను తీసేక ప్రభువా అని వేడుకుంటాడు. కారణం ఏంటి? ఎప్పుడైతే పరిశుద్ధత పోయిందో, అపవిత్రత వచ్చేసిందో, దావీదులోనికి పరిశుద్ధాత్మ దేవుడు వెళ్ళిపోతాడన్న సంగతి దావీదు నాకు తెలిసి తీసేయకండి, మీ ఆత్మ నాలో ఉన్న ఆత్మను తీసేయకండి అని వేడుకున్నాడు. పాపం ఉన్న చోట పరిశుద్ధాత్మ దేవుడు ఉండడు, కానీ పాపం ఉన్న చోట యెహోవా అభిషేకం ఉంటుంది. ఎందుకంటే ఒక్క మారు దేవుడు అభిషేకం ఇచ్చాడంటే దాన్ని మరలా తిరిగి తీసుకోడు. ఇప్పుడు పెళ్ళికి వెళ్ళామనుకోండి, పెళ్ళి కొడుక్కి గిఫ్ట్ ఇచ్చాం, రెండో రోజు కానీ మూడో రోజు కానీ మరలా ఇంటికి వెళ్ళి నా గిఫ్ట్ నాకు ఇచ్చేయని అడుగుతాం మనం? అడగం. అది సబబు కాదు, అది పద్ధతి కాదు. ఇచ్చాం కాబట్టి అది మంద కాదు, ఆ వ్యక్తిది. మరి దేవుడు కూడా అంతే, నీకు అభిషేకం ఇచ్చాడంటే ఆ అభిషేకం ఎవరిది? దేవునిది. నీకు ఇచ్చేసాడు, ఇచ్చేసిన తర్వాత మరలా తిరిగి తీసుకోడు ఆయన. ఎందుకంటే అభిషేకము ఏమండి ఆయన నీకు ఇచ్చాడు, ఇచ్చాడు కాబట్టి నీవు పాపం చేసినప్పటికీ ఆయన తీసుకోడు, నువ్వు చనిపోయినప్పటికీ అభిషేకం ఎముకలు అలాగే ఉంటుంది కానీ తిరిగి తీసుకోడు ఆయన. అందుకే మనకు బాగా తెలుస్తుంది, సంసోను పాపం చేశాడు, తిరిగి తీసుకున్నాడా? తీసుకోలేదు. ఆఖరి రోజున మరలా తన జీవితాంతకాలంలో ఎంతమందిని చంపేశాడో అంతకన్నా ఎక్కువ మందిని చంపేశాడు ఫిలిస్తీన్ని. పాపం చేశాడు, అభిషేకం పోలేదు. ఇప్పుడు సౌలుని తీసుకొని పోని, సౌలుని తీసుకుంటే సౌలు పాపం చేశాడు, అభిషేకం పోయిందా? పాపం చేసిన వాడే దావీదుని తరుముతా ఉంటే దావీదు నాకే దొరికేశాడు. ఎవరు? సౌలు. దొరికేసినప్పుడు దావీదు పక్కనున్న పనోడు ఏమన్నాడు? అయ్యా దావీదా, నీ దేవుడైన యెహోవా నీ శత్రువు నీ చేతికి అప్పగించేశాడు, ఎల్లు చంపే అని అన్నాడు. ఊరుకోవయ్యా బాబు, యెహోవా అభిషేకం కలిగిన వాడు సౌలు, యెహోవా అభిషేకం కలిగిన వ్యక్తిని ఎలా చంపుతాను, ఎలా ముట్టుకుంటాను నేను, ఆ పని నేను చేయను, దేవుడే చంపేస్తానులే, లేదా తనే ఏ యుద్ధంలో చనిపోతానులే ఏదో రకంగా, అంతే తప్ప కానీ నేను మట్టుకు చంపనన్నాడు. దేన్ని చూసి? సౌలు మీద ఉన్న యెహోవా అభిషేకాన్ని చూసి. అంటే సౌలు మీద యెహోవా అభిషేకం దావీదు నాకు కనిపించిందంటే ఉందా లేదా? ఉంది. మరి పాపం చేశాడు కదా సౌలు, దేవునికి వ్యతిరేకంగా నడుస్తున్నాడు కదా, దేవుడు చెప్పిన పనులు చేయట్లేదు కదా. అంటే పాపం చేసినప్పటికీ అభిషేకం ఉంటుంది కానీ పోదు. కాకపోతే పాపం చేసిన తర్వాత ఈ అభిషేకాన్ని ఏమంటే హ్యాండిల్ చేయలేం.
సరిగ్గా ప్రవచనం పలకలేం, సరిగ్గా ఏది చేయలేం. ఇప్పుడు ఒక ప్రాంతంలో డేవిడ్ విల్సన్ అని ఒక భక్తుడు ఉండేవాడు. అయితే ఈ భక్తుడు ఒక రోజున వాక్యం చెప్పడానికి వెళ్ళాడు. ఒక ప్రాంతంలో వాక్యం చెప్పాడు, వచ్చేసాడు. రెండవ రోజున ఆ సేవకుడు ఫోన్ చేసి, ఇదేంటండి మీరు బాగా చెప్తారని పిలిచాను, తీరా చూస్తే మీరు వచ్చి పెళ్లి ప్రసంగం చేశారు మహాసభల్లో. ఇదిగో ఈరోజు మీ ప్రసంగం విన్న అందరిలో పద్నాలుగు మంది ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. వాళ్ళకున్న బాధలను బట్టి, వాళ్ళకున్న శ్రమల బట్టి వాక్యం విని బలపరచబడదామని వచ్చారు. కానీ వారికి తగిన ఆహారం అందక, వారికి తగిన వాక్యం అందక పద్నాలుగు మంది ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు మీ ప్రసంగం విని. ఏంటండి ప్రసంగం, పెళ్లి ప్రసంగం చేశారు సభల్లో అని అన్నాడు. అప్పుడు ఆయనకు అర్థమైంది, అభిషేకం కలిగి ఉన్నాను కానీ అభిషేకం హ్యాండిల్ చేసే విధానాన్ని కోల్పోయాననేసి మరలా సంవత్సరం పాటు డేవిడ్ విల్సన్ ఎక్కడికి వెళ్లకుండా గదిలోనే ఉండి, ఎవరు పిలిచినప్పటికీ వెళ్లకుండా గదిలోనే ఉండి దేవునితో సహవాసం అలా ఉండిపోయాడు ప్రార్థనలో. సంవత్సరం పోయిన తర్వాత అప్పుడు దేవుడు బయటకు పంపించగా వెళ్ళి వాక్యాన్ని చెబితే అప్పుడు సరైన వాక్యం బోధించి అనేక మంది మారడానికి కారణంగా ఉన్నాడు. కారణం ఏంటో తెలుసా? అభిషేకం ఉంటుంది కానీ పాపం చేసినప్పుడు ఆ అభిషేకం హ్యాండిల్ చేసే విధానాన్ని కోల్పోతాం. ప్రవచనం పలుకుతాం కానీ సూటిగా తగలదు అది. అంటే సంఘంలో ఎవ్వరూ కూడా బలపరచబడరు. సుఖమేముంది? పాపం చేసిన వ్యక్తి ప్రవచనం పలికితే సుఖమే ఉండదు, గాల్లో పోద్ది అది. కానీ పాపం చేయకుండా ఉన్న వ్యక్తి కానీ ప్రవచనం పలికితే ఖచ్చితంగా బలపరచబడుతుంది సంఘం. అభిషేకం ఉంటుంది పాపం చేస్తే, కానీ దాన్ని హ్యాండిల్ చేసే విధానాన్ని కోల్పోతాం. కాబట్టి ఇక్కడ మనం మూడో మాటలో చూస్తే అభిషేకం ఎన్నాళ్ళు ఉంటుంది? మన జీవితాంతకాలం ఉంటుంది, మనం చనిపోయిన ఎముకల్లో ఉంటుంది, ఏమంటే పాపం చేసినప్పటికీ కూడా ఉంటుంది. మూడే మూడు మాటలు. ఒకటి, అభిషేకం అంటే ఏంటి? రెండు, అభిషేకం ఎన్నాళ్ళు పనిచేస్తుంది? మూడు, అభిషేకం ఎలా పనిచేస్తుంది? ఈ మూడు మాటలు కూడా మీ మనసులో పెట్టుకోండి. అభిషేకం గురించి ఈరోజు మనం నేర్చుకున్నాం. ఈ మనసులో పెట్టుకుని దీన్ని బట్టి మీరు అనేక మందికి బోధించండి, దీన్ని బట్టి మీరు నడుచుకోండి, దీవించబడతారు. దేవుడు హెచ్చింపజేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసుక్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగజేసి బలపరిచి నడిపింప చేయండి. విన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. అభిషేకం గురించి మా అందరికీ తెలియజేశారు ప్రభువా, వందనాలు స్తోత్రములు, మీకే మహిమ కలుగునుగాక. అవన్నీ నేర్చుకున్నవారే మేమంతా మంచిగా నడవాలి, అనేక మందికి నేర్పాలి ప్రభువా. అటువంటి కృపను దయచేయమని ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.